వేడి తగిలిన తర్వాత మనిషన్నవాడు స్థిమితంగా కూర్చోలేడు. సత్యం విషయంలో కూడా అదే జరిగింది. ఒక పక్క డాన్స్ చేస్తున్న చలపతి కూతురు తనకి బాగా నచ్చి ఆ మాటేదో చలపతికి చెబుదామనుకుంటున్న తరుణం. మరోపక్క కృష్ణమూర్తి ఒక ఆడపిల్లను వెంటేసుకుని రావడం కనిపించగానే సత్యానికి పిచ్చెక్కినట్టయింది. స్టడీగా కూర్చోలేకపోయాడు కృష్ణమూర్తి. పద్మ రవీంద్రభారతి నుంచి బయటకు రాగానే సత్యం వాళ్ళని వెంబడించడం ప్రారంభించాడు. బాలాజీ కొండ మీద కృష్ణమూర్తి పాట పూర్తిగా విన్నాడు. ఆ పైన వాళ్ళతో పాటు సత్యం కూడా ఆడపిల్లల హాస్టల్కి వెళ్ళాడు. పద్మ ప్రయాణ సన్నాహాలకు కృష్ణమూర్తి సాయపడుతున్నప్పుడు సత్యం ఆ హాస్టల్ వార్డెన్ని కలుసుకోవడానికి అడ్రస్ సేకరించాడు. రైల్వే స్టేషన్లో పద్మకి వీడ్కోలు చెప్పడానికి వెళ్ళాడు కృష్ణమూర్తి. ఆమె అడ్రస్ తీసుకున్నాడు. ముహూర్తం పెట్టుకోవడానికి తండ్రితో పాటు తాను కూడా బందర్ వస్తానని ఆమె చేతిలో చెయ్యి వేసి మరీ చెప్పాడు. ఆమె ఎక్కిన రైలు కదిలింది. కృష్ణమూర్తి చెయ్యి ఊపుతూ ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాడు. భగవంతుడా, మా పెళ్లి చెయ్యి అని పద్మ మనసారా దేవుడికి నమస్కారం చేసుకుంది. సరిగ్గా అదే సమయానికి సత్యం వార్డెన్ని కలుసుకున్నాడు. ఆమె ద్వారా పద్మ వివరాలు తెలుసుకున్నాడు. పద్మ తండ్రి పేరు లక్ష్మీపతి అని, అతను బందర్లో పెద్ద కాంట్రాక్టర్ అని వార్డెన్ చెప్పింది. ఆ వివరాలు వినగానే షాక్ తిన్నాడు. సత్యానికి లక్ష్మీపతి బాగానే తెలుసు. కాంట్రాక్ట్ల సంబంధమైన వ్యవహారాల్లో సత్యం సలహాల కోసం లక్ష్మీపతి చాలాసార్లు హైదరాబాద్ వచ్చాడు. సలహాలైతే ఇవ్వగలిగాడు కానీ లక్ష్మీపతి గుణాన్ని మాత్రం సత్యం ఎప్పుడూ మెచ్చుకోలేదు. ఆ మాటకొస్తే లక్ష్మీపతి లాంటి మనుషుల వల్ల వ్యాపార వాణిజ్యాలలో నీతి నిజాయితీ చచ్చిపోయాయని సత్యం స్టేట్మెంట్ ఇవ్వగలడు. డబ్బే దేవుడు అనుకునే జాతి మనిషి భూలోకంలో ఎవరైనా ఉన్నారా అని ఎవరినైనా అడిగితే మొదటగా లక్ష్మీపతి పేరు చెప్పడానికి ఏమాత్రం సందేహించడు సత్యం. డబ్బు కోసం లక్ష్మీపతి ఎంత గడ్డి తింటాడో సత్యానికి తెలుసు. ఆ మనిషి దగ్గర ఆత్మీయత, ఆదరణ అనే పదాలకు అర్థం కూడా దొరకదు. అలాంటి మనిషితో వియ్యమొందడమా? అతని కూతుర్ని చేసుకుంటే కృష్ణమూర్తి సుఖపడగలడా? ఆత్మీయత, ఆదరణ కరువైన ఆ సంబంధం చేస్తే తాను తన భార్యకి ఇచ్చిన మాట తప్పినవాడవుతాడు. ఇప్పుడు తనేం చెయ్యాలి? కన్నబిడ్డ మనసు కాదని అతని ప్రేమను చంపాలా? భార్యకిచ్చిన మాట తప్పి అతని పెళ్లి పద్మతోనే చెయ్యాలా? ఈ సమస్యకు పరిష్కార మార్గమేంటి? సత్యం వర్రీ అవుతున్న లక్ష్మీపతి కథ ఇక్కడ చెప్పుకోవడం ఎంతైనా అవసరం. బందరు ఇంగ్లీష్ పాలెంలో ఎవరిని అడిగినా చెబుతారు లక్ష్మీపతి ఇల్లు. పాతకాలపు మేడది. ఇంగ్లీష్ వారి కాలంలో వారి టేస్ట్కి అనుగుణంగా కట్టుకున్న మేడ. బందర్లో పాత భవనాలు చాలా వరకు ఇంగ్లీష్, ఫ్రెంచ్, డచ్చి వాళ్ళు కట్టినవే అనే చెప్పాలి. వాళ్ళ పేరు మీద పేటలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో ఆ ముందు జాతులు ఆ ఊర్లో కాపురం చేయడం మూలంగా వాళ్ళ గొడవ ఇప్పటికీ అంతో ఇంతో బతికే ఉంది.
లక్ష్మీపతి మామగారి తండ్రి తెల్లదొర దగ్గర ఆ మేడ కొన్నాడు. మామ గతించేశాక ఆ మేడ లక్ష్మీపతి మామగారి వశమైంది. మామగారు కూడా గతించారు గనుక ఇప్పుడది లక్ష్మీపతి సొంతమైంది. లక్ష్మీపతి డబ్బున్న కుటుంబంలో పుట్టలేదు కానీ పిల్లనిచ్చిన కోదండరామయ్య పుణ్యమా అని ధనవంతుడయ్యాడు. కోదండరామయ్య గారు కాంట్రాక్టులవి చేస్తూ ఆ ఫీల్డ్లో మంచి పేరు తెచ్చుకున్నారు. న్యాయం, ధర్మం వగైరా విషయాల్లో కూడా వారికి చాలా మంచి పేరే ఉండేది. అటు వృత్తిలోనూ ఇటు గుణంలోనూ వారు నిప్పులాగా బ్రతికేవారు. నిప్పులాంటి మనిషని బిరుదు కూడా సంపాదించుకున్నారు. వారికి ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని లక్ష్మీపతికిచ్చేసి లక్ష్మీపతిని ఇల్లరికానికి తెచ్చుకున్నాడు. గురి చూసి కొట్టడం లక్ష్మీపతికి చిన్నప్పటినుంచి అలవాటే. డబ్బు వ్యామోహం ఎక్కువ. అదెక్కడుంటే అక్కడ డబ్బు మీద దాసోహం అవడానికి వెనకాడ్డు. షావుకారమ్మాయితో పెళ్లి జరగడం ముఖ్యం. ఇల్లరికం వల్లకాడు పట్టించుకోలేదు. వాళ్ళ అమ్మాయిని చేసుకుని తాను కూడా ధనవంతుల జాబితాలో చేరిపోవాలనే తపన మిగతా వివరాలను ఆలోచింపచేయలేదు. కోదండరామయ్య గారు బ్రతికున్నంతకాలం వారికి ముఖ్య సేవకుడిగా వ్యవహరించాడు. వారొస్తే లేచి నిల్చునేవాడు. వారి ఎదుట చేతులు కట్టుకుని మాట్లాడేవాడు. వారు కనుమరుగైతే చాలు పనివాళ్ల మీద విరుచుకుపడేవాడు. వారు దానధర్మాలు విరివిగా చేయడం నచ్చకపోయినా వారి ఎదుట వారి దయాగుణాన్ని శ్లాఘించేవాడు. భార్య దగ్గర మాత్రం గొప్ప వరి అయ్యేవాడు. మామగారి కాంట్రాక్ట్ వ్యవహారాల్లో అడిగినా అడక్కపోయినా సాయపడుతూ ఉండేవాడు. అట్లా చేస్తూనే ఆ ఫీల్డ్లో కొన్ని మెలకువలు తెలుసుకునేవాడు. అల్లుడిగారి అతి వినయం ఆ మామకి సుతారా గిట్టేది కాదు. అప్పుడప్పుడు మొహం మీదే విసుక్కునేవాడు కూడాను. గట్టిగా కోప్పడితే కూతురు బతుకు అధ్వాన్నం చేస్తున్నాడేమో అన్న భయంతో అరిచేవాడు కాదు. మామగారు బ్రతికున్న రోజుల్లో లక్ష్మీపతిని అందరూ కోదండరామయ్య గారి అల్లుడే అని పిలిచేవారు. తన సొంత పేరు తాను సైతం మర్చిపోయే లెవెల్లో ఆ గొడవ సాగినా వీసమెత్తైనా బాధపడేవాడు కాదు లక్ష్మీపతి. పైపెచ్చు అదొక హోదాగా భావించి మురిసిపోయేవాడు. కాంట్రాక్ట్ వ్యవహారాలు బాగా నేర్చుకున్న పిదప ఆ మామగారి చావు కోసం కొన్నాళ్లు ఎదురు చూశాడు లక్ష్మీపతి. ఆయన చనిపోతే చక్రం తిప్పొచ్చు అనే ఆశ అతన్ని నిబ్బరంగా ఉంచేది కాదు. మామగారు ఎంతకీ చావకపోవడంతో తానే చేయి చేసుకుందామనుకున్నాడు. ఆయన తాగే కాఫీలో చిటికెడు విషం పోసి పీడ విరగడ చేసుకుందామని అనేకసార్లు విషం కూడా రహస్యంగా తెప్పించాడు. కానైతే మామగారికున్న మంచి పేరు తన ప్రాణం మీదకి తెస్తుందేమోనన్న భయంతో ఎప్పటికప్పుడు తన ప్రయత్నాలను చంపేస్తూ ఉండేది. కథ ఈ విధంగా సాగుతూ ఉండగా పని మీద ఒంటరిగా ఢిల్లీ వెళ్ళిన మామగారు గుండెపోటు వచ్చి అక్కడే డామ్మన్నారు. ఆ విధంగా తన చేతులకు మురికి అంటకుండానే మామగారు గుటుక్కుమన్నందుకు లక్ష్మీపతి ఎంతో ఆనందించాడు. జనం కోసం మామ పోయినందుకు ఉత్తుత్తి ఏడుపులు ఏడ్చాడు. ఉపవాసాలు చేశాడు. అతని దొంగ వేషాలు అంతో ఇంతో జనం నమ్మినా కూడా అతన్ని కట్టుకున్న అర్ధాంగి అసలు నమ్మలేదు. మామగారు కన్ను మూయగానే లక్ష్మీపతి కళ్ళు తెరిచాడు. ఆటోమేటిక్గా వచ్చిన పెత్తనంతో గబగబా సంపాదించడం నేర్చుకున్నాడు. ఆ సంపాదనలో నీతి సూత్రాలు అతనెప్పుడూ పాటించలేదు. ఆ సూత్రాలు పట్టుకుంటే మనిషి పాడైపోతాడని అతని థియరీ.
ఎవణ్ణో ఒకణ్ణి ముంచెయ్యడంలోనూ, ఎవడి నెత్తిమీదనో చేయి పెట్టడంలోనూ అతను తిరుగులేని వీరుడు. కలిసొస్తుందని తెలిస్తే తప్పుడు దోవలు తొక్కడానికి కూడా వెనుకాడడు. డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు దానికి ఏ మార్గం అనుసరించినా తప్పులేదు అంటాడు. ఏతావాతా బందర్లో కాంట్రాక్టరుగా అతనికి పెద్ద పేరే వుంది. గుణంలో మాత్రం రివర్స్. లక్ష్మీపతికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు కోదండం. మామగారి పేరు పెట్టారు గనుక లక్ష్మీపతికి వాళ్ళబ్బాయంటే ఒళ్ళు మంట. దానికి తగ్గట్టుగా గత ఐదారేళ్ళుగా మిస్టర్ కోదండం బి. ఏ. పరీక్షలకు వెళ్తున్నాడే కాని గట్టెక్కడం లేదు. అంచేత అతనంటే మరీ మంట. రెండో సంతానం పద్మ. తన తల్లి పేరు పెట్టుకున్నాడు కనుక ఆ పిల్లంటే వల్లమాలిన వాత్సల్యం. పైగా చదువులో ఆ పిల్ల సరస్వతి గనుక మరింత ప్రేమ. కేవలం గొప్ప కోసమే ఆ పిల్లను హైదరాబాదులో చదివిస్తున్నాడు. లక్ష్మీపతికి సొంత థీరీలు కొన్ని వున్నాయి. కొడుకు పరమ చవటైనా కట్నం లేని పెళ్ళి చేయకూడదు. ఈ బి. ఏ. అటకెక్కిస్తే కనుక తన కొడుకు రేటు ₹1,00,000 పలుకుతుంది అనే ఉద్దేశంతో వున్నాడు. అట్లాంటిది కొడుకు వరస చూస్తూ వుంటే తన ముచ్చట తీరే అవకాశం కనిపించడం లేదు. ఆడపిల్లను కట్నం లేకుండానే ఏ బిర్లా కొడుక్కో అంటగట్టాలన్న తాపత్రయం లక్ష్మీపతికి మెండుగా వున్నది. అందుకతను చిల్లర ప్రయత్నాలు చేస్తూనే వున్నాడు. శ్రీ లక్ష్మీపతి ఇంటికి దయచేయండి. అదుగో ఆ మేడలోనే వుంటారు. శ్రీవారు ఆ ఉదయం పక్కింటి నుంచి తెచ్చుకున్న పేపర్ తిరగేస్తున్నారు. పేపర్లో వారు వార్తలు చదవరు. సంపాదకీయాలు చదవరు. ఫోటోలకు కళ్ళప్పగించరు. కేవలం టెండర్లే చూస్తారు. అనువైనవి తగిల్తే ఆనందిస్తారు. లేకపోతే విసుక్కుంటారు. పాడు పేపరని తిట్టుకుంటారు. పేపర్లన్నింటిలోని వార్తలు మానేసి టెండర్లు మాత్రమే ప్రకటించాలని వారు కోరుకుంటారు. ఆ మాటకొస్తే భూగోళం మొత్తం టెండర్లలోనే తిరుగుతుందని వారి ప్రగాఢ విశ్వాసం. టెండర్ల అవకతవకల్లో లక్ష్మీపతి అడ్డుపడుతున్న వేళ ఆ పేటవాళ్ళు నలుగురు నమస్కారమంటూ వచ్చారు. ఆకారం చూసి బరువు గట్రాలు తూచి నమస్కారాలు చేయడం లక్ష్మీపతికి అలవాటు. లాభం ఉంటుందని తెలిస్తే లక్షసార్లు నమస్కారం పెట్టేందుకు అతను వెనుకాడ్డు. అవస్థే తప్ప ఆదాయం వస్తుందని గ్రహిస్తే తాను నమస్కారం చేయకపోవడమే గాకుండా నమస్కరించిన వారికి ప్రతి నమస్కారం కూడా చెయ్యడు. తన ఇంటికి వచ్చిన వాళ్ళ అవతారం అంతంత మాత్రంగా ఉండడంతో ఒళ్ళు మండిపోయింది. ఇంక ప్రతి నమస్కారం ఏం చేస్తాడు? వచ్చిన వాళ్ళలో పెద్దాయన అన్నాడు. అయ్యా! మన వీధిలో ఒక రామాలయం కట్టించాలని పెద్దలంతా ఒక తీర్మానం చేశారు. సంతోషం. పుణ్యకార్యం ఎవరు తలపెట్టినా మంచిదే. చందాల కోసం వచ్చినట్టున్నారు? అడిగాడు లక్ష్మీపతి. చిత్తం. భక్తులు తమ తమ తాహతను బట్టి చందాలేస్తున్నారు. 5 పదులే కాకుండా 100, 1000 కూడా ఇచ్చిన దాతలు ఉన్నారు. తర్వాత తమ చిత్తం.
తన చరిత్ర తెలిసి కూడా ధైర్యంగా వచ్చింది చాలక అంతకంటే ధైర్యంగా తనని చందా అడిగేవారి చొరవకు నాలుగు తగిలించాలని అప్పటికప్పుడే అనుకున్నాడు లక్ష్మీపతి. దానికి ప్రాతిపదికగా, నా తాహతు మీకు తెలుసు కదా! నా చందా ఎంతో చెప్పండి అడిగాడు లక్ష్మీపతి. పెద్దాయన వినయంగా బదులిచ్చాడు. 1116 తక్కువ కాకుండా. అంటే నా స్థితికి ఆ పద్దు తప్పదంటారా? కాదంటే ఇహ మీ ఇష్టం. మీకు తోచినంత. లక్ష్మీపతి క్షణం ఆలోచించి గంభీరంగా అన్నాడు. నా స్థితిగతులు చాలా తక్కువగా అంచనా వేసినందుకు సిగ్గుపడుతున్నాను. నా మటుకు నేను 10,000 ఇవ్వాలని ఉంది నాకు. వచ్చిన వాళ్ళు ఆ మాట విని అదిరిపడ్డారు. అతని ఉదార స్వభావానికి ఒక పక్క ముచ్చటపడినా అతని లెవెల్ని తక్కువ అంచనా వేసినందుకు మరో పక్క నొచ్చుకున్నారు. ఆ మాటకొస్తే మొత్తం దేవాలయాన్ని నేను కట్టించగలను. ఆ పని చేస్తే మిగతా భక్తులు బాధపడతారనే ఉద్దేశంతో ఆ ప్రయత్నం నేను చేయడం లేదు అన్నాడు లక్ష్మీపతి ఠీవీగా. వచ్చిన వాళ్ళలో పెద్దాయన లక్ష్మీపతికి చేతులు రెండు జోడించాడు. అంతా రాముని దయ. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అని దీవించాడు. ఆ దీవెనకు ఆయన పులకించిపోయాడు. ఆ తర్వాత శాస్త్రి అని పిలిచాడు. వెంటనే శాస్త్రి సార్ అంటూ వచ్చాడు. శాస్త్రి వయసు 20. బక్కగా బ్లేడులాగా ఉంటాడు. తల్లి తండ్రి లేరు. మేనమామగారింట్లో కాలక్షేపం చేస్తూ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు. ఆ పైన చదువు ఇక మేము చెప్పించమని వాళ్ళు తెగేసి చెప్పడంతో నీ బతుకేదో నువ్వు బతుకు అని ప్రపంచంలోకి నెట్టేశారు. ఆ విధంగా పొట్ట చేత పట్టుకుని రోడ్డెక్కిన శాస్త్రికి లక్ష్మీపతి తగిలాడు. లెక్కలు రాయడం, కూరలు తేవడం ఇలాంటి పనులన్నీ చేసేందుకు శాస్త్రికి తిండి పెట్టి 75 రూపాయల జీతం ఇస్తున్నాడాయన. అదే చాలా ఎక్కువ జీతమని లక్ష్మీపతి ఉద్దేశం. 2-3 ఏళ్లలో అయ్యగారి మనసు గెలుచుకుని నూరంకె చూడాలని ధీమా ఉంది శాస్త్రికి. వాళ్ళ అనుబంధం ఆ విధంగా ఏడాది నుంచి కొనసాగుతూనే ఉంది. శాస్త్రితో అన్నాడు లక్ష్మీపతి. రామాలయం కట్టిస్తున్నారు. మన వంతు చందాగా 10,000 ఇద్దామనుకుంటున్నాను. చెక్కు రాసి తీసుకునిరా. 10,000నా? మాట చెవిన పడగానే శాస్త్రికి చెమట్లు పట్టాయి. కలో నిజమో తెలియక బిక్కమొహం పెట్టాడు. నీకే చెప్తున్నా, చెక్కు రాయి. శాస్త్రి చెక్ బుక్ తెచ్చుకుని ఎవరి పేరు మీద రాయాలో తెలుసుకుని వణికే చేతులతో 10,000 రాసి లక్ష్మీపతి ముందు పెట్టాడు. ఆయన చెక్ చించి వచ్చిన వాళ్ళలో పెద్దాయన చేతికి ఇచ్చాడు. తీసుకుంటూ అన్నాడు పెద్దాయన, చెక్కు మీద సంతకం చేయటం మర్చిపోయినట్టున్నారు. అప్పుడాయన లేచి నిల్చున్నాడు. తన తడాఖా ఏమిటో చెవిన పారేశాడు. చూడండి, దానాలందరూ చేస్తారు. నేను మాత్రం గుప్తదానం చేస్తాను. అంచేత నా పేరు వగైరాలు రాసుకోను. నాకిష్టం లేదు. చెక్ తీసుకుని వెళ్ళండి అన్నాడు. చెప్పదలుచుకున్నది చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయాడాయన. అప్పటిగ్గాని ఆ నలుగురిలో కుర్రాయనకి ఒళ్ళు మండింది కాదు. పెద్దాయన చేతిలో నుంచి చెక్ లాక్కుని అక్కడికక్కడే దాన్ని చించిపారేసి తన వాళ్లతో అన్నాడు. విన్నారా, ఇది వరస. పరమ చండాలుడని చెప్పాను. వినకుండా పద పద అని తీసుకుని వచ్చారు. సంతకం లేని చెక్ మన మొహాన కొట్టి 10,000 అంటున్నాడు. ఏంటి అర్థం? మీకు ఇప్పుడైనా అర్థమైందా? ఇంకా నుంచున్నారేంటి? మీరెంత చచ్చి గీ పెట్టినా కూడా రూపాయి రాల్చడు. సిగ్గూ లజ్జా వాడికి లేకపోయినా మనకుంది. పదండి పోదాం. ఇంటి మీదకొచ్చి కొట్లాడే రకం కాదు కనుక వెర్రిమొహాలతో వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటికిగాని శాస్త్రికి అయ్యగారి దెబ్బేమిటో అర్థమైంది కాదు. అర్థమైన తరువాత ఔరా అనుకున్నాడు. లక్ష్మీపతి తన భార్య అన్నపూర్ణ మీద ఎగిరెగిరి పడుతున్నాడు. కన్నావులే ప్రబుద్ధుణ్ణి. మీ నాన్న పేరు పెట్టుకున్నందుకు వెధవకి అన్నీ వెధవ లక్షణాలే. మధ్య మా నాన్నగారినెందుకు ఆడిపోసుకుంటున్నారు అన్నది అన్నపూర్ణమ్మ నిష్ఠూరంగా. నోర్ముయ్! చచ్చి సాధించడమంటే ఇదేనా? ఆ కోదండరామయ్య బతికినంతకాలం ఆ మహానుభావుడ్ని ఏం చేయలేక నా తాడు తెగింది. లక్షలు లక్షలు సంపాదించి ఆయన ఒళ్ళో పోస్తే తిని కూర్చోకుండా దానధర్మాలని నన్ను కుదేలు చేశాడు. ఆయన పోయాడు కదా అని నేను సంతోషించాను. ఈ కోదండరామయ్య వెలిశాడు. ఎంతైనా కన్నబిడ్డ కదా అని తన చదువుకి వేలకు వేలు తగలేసి చెప్పిస్తూ ఉంటే ఆ బిఏ గట్టెక్కలేక నన్ను గుల్ల చేస్తున్నాడు. ఎక్కడా వాడు? అన్నం తింటున్నాడండి. ఆహా, అన్నం తింటున్నాడా? అన్నం వాడు తినేది అన్నం కాదే నా ప్రాణం. పెట్టవే పంచభక్ష పరమాన్నాలు పెట్టు. మనిషన్నాక సిగ్గుండాలి సిగ్గు. సిగ్గు గురించి అంత స్పష్టంగా తండ్రిగారు చెబుతూ ఉంటే ఆ మాట విన్న కోదండరాంకి తాను చేయి పెట్టిన కంచంలో కేవలం సిగ్గులేనితనమే కనిపించింది. అంచేత కన్నీళ్లు పెట్టుకుని తినే తినే కంచంలో చేయి కడుక్కుని లేచిపోయాడు. బిడ్డ పరిస్థితికి ఆ తల్లి తల్లడిల్లిపోయింది. అవును కాదు అని చెప్పడానికి హక్కులేదు కనుక నోరు విప్పి అన్నం తినమని ఒక్క మాటైనా అనలేకపోయింది. అన్నం తినకుండా లేచిపోయినందుకు కించిత్తైనా బాధపడని తండ్రి మాత్రం కొడుక్కి ఒక డ్యూటీ అప్పగించాడు. మొక్కడం అయింది కాబోలు. బలాదూర్ తిరక్కుండా ఆ సుబ్బారావు దగ్గర్నుంచి అద్దె వసూలు చేసి తీసుకునిరా అని కోదండరాంకి చెప్పాడు. కోదండరాం గుప్పిట బిగించాడే కాని వెంటనే మళ్ళీ వదిలేశాడు. లక్ష్మీపతి మళ్ళా హాల్లోకి దయచేసి శాస్త్రిని పలకరించాడు. చందాగాళ్ళు వెళ్ళిపోయారా? వెళ్ళి చాలాసేపయిందండి. వెధవలట వెధవలు. ఒళ్ళు వంచి పనిచేసేవాడికి తెలుస్తుంది డబ్బు విలువ. డబ్బంటే గుర్తొచ్చింది. పెడన చౌదరిగారి బాకీ ఏమైంది? ఈ నెల్లోనైనా చెల్లగొడతాడా? శాస్త్రి నీళ్లు నములుతూ చెప్పాడు. చెప్పలేమండి. అడిగినప్పుడల్లా ఇస్తాంలే పొమ్మంటున్నాడు. ఓహో, అంతవరకు వచ్చాడన్నమాట. తాడో పేడో తేల్చుకోకపోతే లాభంలేదు. అవునండి. అంచేత ఇవాళే పెడన వెళ్ళు. తప్పకుండా వెళ్తానండి. పీకల మీద కూర్చుని బాకీ మొత్తం వసూలు చెయ్యి. ఇవ్వకపోతేనో అంటూ నసిగాడు శాస్త్రి. నీ జీతంలో 50 రూపాయలు తెగ్గోస్తా. అంత అల్టిమేటం వినగానే శాస్త్రి గజగజ వణికిపోయాడు. వణుకుతూనే అన్నాడు. అన్యాయం సార్. నాకింకేం వినిపించొద్దు. ముందా పని చూడు అని లక్ష్మీపతి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
నిజానికి పెడన బాకీ తన జీతంతో లింకు పెట్టడం దురదృష్టమే. అలాంటి దురదృష్ట దౌర్భాగ్య జీవితంలో నిండా 100 రూపాయల జీతం చూసేదేనాడో అని శాస్త్రి దిగులు పడుతున్నాడు. పెడన వెళ్ళి బాకీ వసూలు చేయకపోతే 100 జీతం దేవుడెరుగు, ఉన్న జీతం 75 కాదు కదా, కనీసం 25 రూపాయలయిపోతుందని భయం కలగ్గానే అక్కడి నుండి పరిగెత్తాడు. ఎండాకాలం. పెడన గ్రామం యావత్తూ పెనం మీద కాలుతున్నట్లు ఫెలఫెల్లాడిపోతుంది. శాస్త్రి పెడనలో సిటీ బస్ దిగాడు. జీతం 25కి పడిపోతుందన్న ఆందోళనతో భోజనం మాట కూడా మర్చి బందర్లో బస్సెక్కిన కారణంగా వెంటనే అది దిగగానే కళ్ళు తిరిగాయి. ఒళ్ళు తూలింది. అయినా ఓపిక తెచ్చుకుని చౌదరిగారింటి వైపు నడక సాగించాడు. చాలాసేపు నడిచాడు. జీతం గురించి ఆలోచిస్తూ నడిచాడు గనుక చౌదరిగారి ఇల్లు దాటి వెళ్ళిపోయిన సంగతి రైలు గేటు చూసేక కాని తనకి తెలియలేదు. ఏడుపు వచ్చినంత పనైంది. మళ్ళా వెనక్కి నడక ప్రారంభించాడు. ఈ తడవ జీతం గురించి ఆలోచించడం మానేసి నడవాలనుకున్నాడు. అనుకున్నది ఆచరణలో పెట్టగలిగాడు గనక సరిగ్గా చౌదరిగారి ఇంటి ముందే ఆగాడు. అప్పటికే అతను బాగా అలసిపోయాడు. ఎందుకంటే ఎండ దెబ్బ ఆ రేంజ్లో ఉంది. ఎండ దెబ్బ కంటే జీతం దెబ్బ ఎక్కువగా దెబ్బతీయడం వల్ల శరీరంలో ఓపిక పూర్తిగా పోయింది. చౌదరిగారి గుమ్మం ఎక్కి తలుపు తట్టే శక్తి లేక సాక్షాత్తు ఆ గుమ్మం ముందు కూలిపోయాడు. అతను కూలిపోవడం కళ్ళారా చూసిన ఇరుగు పొరుగు అయ్యయ్యో అని ఆర్తనాదాలు చేశారు. ఆ ఆర్తనాదాలే తమ తలుపు తట్టినట్టుగా ఇంట్లో ఉన్న చౌదరి తలుపు తీసి బయటకు వచ్చాడు. గుమ్మం దగ్గర శాస్త్రి శవంలా పడి ఉండడం చూసి గాబరాగా వెంటనే లోపలికి వెళ్ళాడు. గబగబా నీళ్లు చల్లి కూర్చోబెట్టాడు. అతను కూర్చున్నాక ఇరుగు పొరుగు వెళ్ళిపోయారు. మజ్జిగ తెప్పించి తాగమన్నారు చౌదరి. చల్లటి మజ్జిగేమో కడుపులోకి వెళ్ళగానే ప్రాణం పోయి లేచి వచ్చినట్టయింది. శాస్త్రి కొంచెం తెప్పరిల్లాడు. తెప్పరిల్లగానే 25 రూపాయల జీతం మళ్ళీ గుర్తుకొచ్చింది. గుర్తుకు రాగానే గాద్గదికంగా తన దీన పరిస్థితిని చౌదరి గారికి విన్నవించుకున్నాడు. మా అయ్యగారికి తమరు ఇవ్వవలసిన బాకీ వెంటనే తీర్చుకోపోతే అన్యాయమైపోతాను సార్. పేదముండా కొడుకుని, అనాథను, మీరే కాపాడాలి. చెప్పడమే కాకుండా చేతులు రెండు జోడించాడు కూడాను. చౌదరికి శాస్త్రి గొడవేమిటో సమంగా అర్థం కాలేదు. అంచేత అడిగాడు. అప్పు పెట్టింది మీ అయ్యగారు. బాకీ పడింది నేను. ఇస్తే ఇస్తాను, ఎగ్గొడితే ఎగ్గొడతాను అని. అయినా ఆ విషయం మేమిద్దరం తేల్చుకోవాలి. మధ్యలో నువ్వెందుకు అన్యాయం కావాలి? కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా అన్నాడు శాస్త్రి. అయ్యో, అదొక రూలండి. అయ్యగారు పెట్టిన దిక్కుమాలిన రూల్. మీ బాకీ వసూలు చేయకపోతే, ఆయన చేతుల్లో పెట్టకపోతే కనుక నా జీతంలో 50 రూపాయలు తెగ్గోస్తానన్నాడు. చౌదరి మనసు కరిగింది. ఒక పేద బ్రాహ్మణుణ్ణి కాల్చుకు తింటున్న లక్ష్మీపతి మీద వెర్రి కోపం వచ్చింది. అంతమాటన్నాడా? అయితే సరే, ఈ జన్మకి వాడి బాకీ తీర్చనుగాక తీర్చను అన్నాడు కటువుగా.
అమ్మో! వారిమీద కోపంతో నా జీతం పాతిక చేయకండి మహాప్రభో! అని గావుకేక పెట్టాడు శాస్త్రి. చౌదరి శాస్త్రి భుజం తట్టాడు. నీ జీతానికొచ్చిన భయమేమీ లేదు. వాడు తెగ్గోస్తే 50 రూపాయలు నేను నీకిస్తాను. సరేనా? ఆ మాటతో శాస్త్రి కొంచెం స్థిమితపడ్డాడు. చౌదరిగారి మంచితనానికి మురిసిపోయాడు. తనని పీడించే డౌట్ని మాత్రం దాచుకోలేక వెంటనే కక్కేశాడు. ఒక నెల అయితే ఫర్లేదండీ. మీ అప్పు తీరేవరకు నెలనెలా 50 రూపాయలు కట్టాలి కదండీ చౌదరి రోషంగా అన్నాడు. నెలనెలా ఆ 50 నేనిస్తానయ్యా. నీకోసం వేలు ఖర్చయినా ఫర్వాలేదు. వాడికివ్వాల్సిన 500 మాత్రం ఈ జన్మకి ఇవ్వను చాలా? అవును ఇంతకీ భోజనం చేశావా లేదా? లేదండీ. పుట్టెడు దిగులు పెట్టుకుని ఏం భోజనం చేయగలనండీ? అట్లాగా? ఆ భోజనమేదో మా ఇంట్లోనే భోజనం చేసి సాయంత్రం వరకు రెస్ట్ తీసుకో. చల్లబడ్డాక బందరు వెళ్ళు. నేను చెప్పిన ఈ మాట మెల్లగా మీ అయ్యగారి చెవిన వెయ్యి. తెగ్గోసే జీతం తాను ఇస్తానని చెప్పడమే కాకుండా ఎంతో ఆదరంగా భోజనం చేయమని అడిగిన ఆ పెద్దమనిషిని లక్ష్మీపతితో పోల్చి చూసుకుని కన్నీరు పెట్టుకున్నాడు శాస్త్రి. విస్తరి ముందు కూర్చున్నప్పుడు వడ్డన చేస్తున్న చౌదరిగారి భార్య లక్ష్మీపతి గారబ్బాయి గురించి అడిగింది. అతను ఎలాంటివాడు అని. ఆమె ధోరణి చూస్తే ఆ ఎంక్వైరీ పెళ్ళి సంబంధం నిమిత్తమే అయి వుంటుందని శాస్త్రి చప్పున గ్రహించాడు. అన్నం పెట్టినవారికి నిజం చెప్పడం ధర్మంగా భావించిన శాస్త్రి ఒక్క ముక్కతో కోదండరాం హోదా ఏమిటో చెప్పగలిగాడు. అమ్మా! అబ్బాయిగారి గురించి అడక్కండి. పేరుకి అయ్యగారికి కొడుకే కాని ఆ ఇంట్లో అతని స్థితి నాకంటే అధ్వాన్నం అని అన్నాడు.